అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలోని దివ్యాంగుల పెన్షన్లపై వెరిఫికేషన్ జరుగుతుందని మనం గత వీడియోలో మాట్లాడుకున్నాం. పదిహేను వేల పెన్షన్లపై వెరిఫికేషన్ చేయడం జరిగింది. అలాగే ఆరు వేల పెన్షన్లపై వెరిఫికేషన్ చేసి అనర్హులుగా ఎవరైతే ఉన్నారో వారికి నోటీసులను జారీ చేయడం జరుగుతుంది. పదిహేను వేల పెన్షన్లపై అలాగే ఆరు వేల పెన్షన్లపై వెరిఫికేషన్ చేయడం జరుగుతుందని మనం చాలా వీడియోస్లో చెప్పుకుంటూ చేసుకుంటూ వచ్చాం. పెన్షన్లపై సరిగా అవగాహన లేక కామెంట్ సెక్షన్లో నాకు చాలా మంది చాలా రకాలుగా మెసేజ్లు చేయడం జరుగుతుంది. అలాగే ఆరు వేల పెన్షన్లకు సంబంధించి ఏ విధంగా వెరిఫికేషన్ జరుగుతుందని మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే ఈ వీడియోని చూసి లైక్ చేస్తే ఈ సమాచారం మరి పది మందికి వెళ్తుంది. వాళ్ళకన్నా ఈ పది మందిలో ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఈ వీడియో వాళ్ళకి యూస్ఫుల్ గా అవుతుంది మీరు లైక్ చేయడం. అలాగే మన వీడియోస్ ని ఛానల్ ని చూస్తూ ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ లో చూసుకున్నట్లయితే ఆరు వేల పెన్షన్లకు సంబంధించి మనకు ఎనిమిది లక్షల దాకా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే పదిహేను వేల పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల దాకా ఉన్నారు. ఈ పెన్షన్ల వెరిఫికేషన్ లో బోగస్ పెన్షన్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ గత వీడియోలో మనం పదిహేను వేల పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆరు వేల పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఆరు వేల పెన్షన్లకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ప్రాబ్లం లేదండి. ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వాళ్ళకి ఆరు వేల పెన్షన్లకు సంబంధించి వారికి నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఆరు వేల దివ్యాంగుల పెన్షన్లో నోటీసులో జారీ చేయడం జరిగింది. ఏ విధంగా అంటే ఆ యొక్క నోటీస్లో ఆరు వేల పెన్షన్లకు సంబంధించి నోటీస్లో ఏ విధంగా ఉందంటే, పెన్షన్ల వెరిఫికేషన్ ఎవరైతే పెన్షన్ అర్హులుగా ఉన్నారో వాళ్ళే హాస్పిటల్కి వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేయించుకోవడం జరుగుతుంది. పదిహేను వేల పెన్షన్లకు ఏ విధంగా అంటే వాళ్ళ మంచానికి పరిమితమైనందుకు వాళ్ళకి సపరేట్ స్పెషల్ టీంను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్పెషల్ టీంలో ఒక సపరేట్ వైద్య బృందంను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పదిహేను వేల పెన్షన్లకు వెరిఫికేషన్లో డాక్టర్స్ ఇంటి దగ్గరికి వెళ్ళి మంచానికి పరిమితమై ఉన్నారా లేదా అక్కడే వెరిఫికేషన్ చేసి వాళ్ళు అర్హులంటే ఓకే, అనర్హులుగా ఉంటే వాళ్ళకి పెన్షన్ రద్దు చేయడం లేదా వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అదే విధంగా ఆరు వేల పెన్షన్ కి వెరిఫికేషన్ అనేది జరగదన్నమాట. ఏ విధంగా ఉంటుందంటే సపరేట్ హాస్పిటల్ కి వెళ్ళి మనము వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత మనం అర్హులా అనర్హులా అని హాస్పిటల్లోనే డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఆరు వేల పెన్షన్ వెరిఫికేషన్ లో వైద్య బృందం లేదా డాక్టర్స్ ఇంటి దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ చేసిన టైంలో ఎవరైతే పెన్షన్దారులు హాజరు కాకపోయినా, బృందం ఇంటికి వెళ్ళినప్పుడు అందుబాటులో లేకపోయినా వాళ్ళ పెన్షన్ హోల్డ్లో లేదా తీసివేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్లు తీసుకునే వారిలో పలువురు అనర్హులుగా ఉన్నారని సీఎం చంద్రబాబు తెలిపారు. అర్హులకే పథకాలు, పింఛన్లు ఇవ్వాలనే తమ ఉద్దేశమని, ఈ సమయంలో అనర్హులకు పింఛన్ ఇవ్వడం సరికాదని, అనర్హులకు తొలగించేందుకు మూడు నెలలుగా దివ్యాంగుల పెన్షన్లపై తనిఖీ పూర్తి చేయాలని, తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చే డాక్టర్లపై చర్యలు తప్పవని, అట్లు అర్హులైన ప్రజలు ఆందోళన చెందొద్దని సీఎం గారు చెప్పారు. డాక్టర్లు ఎవరైతే తప్పుడు ఫేక్ సర్టిఫికెట్లు ఇస్తున్నారో వారి జాబ్ లేదా వారిని రిజైన్ చేయడం లేదా వారి జాబ్ను సస్పెండ్ చేయడం జరుగుతుందని సీఎం చంద్రబాబు క్లియర్ కట్గా మనకి ఒక ప్రకటనను జారీ చేయడం జరిగింది. పదిహేను వేలు పెన్షన్లు, ఆరు వేల పెన్షన్లపై పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరి ఒక పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ పది మందిలో ఒక్కరికైనా ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని నా ఉద్దేశం అన్నమాట. Thanks for watching.